Hi friends, welcome to Sai Poojitha Rythu channel. జనవరి నెలలో 2025 సంవత్సరాన జనవరి నెలలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మొత్తం 25 చోట్ల ఉన్నాయండి. ఇక్కడ స్క్రీన్ మీద నేను 2024 అని రాశాను, కాదండి, జనవరి నెల 2025 సంవత్సరాన మొత్తం జనవరి నెలలో మొత్తం 25 చోట్ల ఉన్నాయి. అవి ఏంటనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చెప్తానండి. తర్వాత నేను విడివిడిగా ఒక్కొక్క పందాన్ని డేట్లు మరియు బహుమతులు కూడా చేస్తాను. రెండు చింతలు కూడా వచ్చిందండి. జనవరి 28 నుంచి అన్నారు రెండు చింతల, అది కూడా నేను దీంట్లో ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను అనమాట. ఇది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మొత్తం 25 చోట్ల ఉన్నాయండి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు. పల్లటచ్ నుంచి సీనియర్లు రాకున్నాయి, ఓల్డ్ కేటగిరీ ఉన్నాయి, మళ్ళీ ఆవుల అందాల పోటీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మొదటి జనవరి 3వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు రాక కోనసీమ జిల్లాలో కేశనపల్లి గ్రామం, మలికిపురం మండలం, కోనసీమ జిల్లాలో ఆవులు అందాల పోటీలు ఉన్నాయండి. ఒంగోలు ఆవులు మరియు నాటావులు మరియు పుంగనూరు ఆవులు, వీటన్నిటి కలిసి ఒంగోలు జాతి మరియు పుంగనూరు మరియు నాటావులు అందాల పోటీలు మరియు పాల పోటీలు ఉన్నాయండి. జనవరి 5వ తారీఖు లాస్ట్ అండి. జనవరి 3 నుంచి జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ రోజుతో లాస్ట్ అనమాట. ఈ ఆవుల అందాల పోటీలు పాల పోటీల వరకు మొత్తం 3 రోజులు జరుగుతున్నాయండి. జనవరి 3వ తారీఖుని, 4వ తారీఖున, 5వ తారీఖున అండి. కేశనపల్లి గ్రామంలో, మలికిపురం మండలం, కోనసీమ జిల్లాలో ఈ ఆవులు అందాల పోటీలు, కపిలావులు, ఒంగోలు ఆవులు, నాటావులు మరియు పుంగనూరు ఆవులు. రెండో పందెం వచ్చేటప్పటికి జనవరి 5 నుంచి జనవరి 8వ తారీఖు వరకు బుడంపాడు గ్రామం, నారాకోడూరు మండలం, గుంటూరు జిల్లాలో రెండు పళ్ళు విభాగం నుండి న్యూ కేటగిరీ విభాగం వరకు బండలాగుడు పోటీలు ఉన్నాయండి. రోజుకు ఒక విభాగం అనమాట బుడంపాడు గ్రామంలో. మరియు జనవరి 10వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు రాక కంకిపాడు టౌన్, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లాలో నాటు బండి పోల్రాద ప్రదర్శన ఉందండి. వచ్చేటప్పటికి మొత్తం 4 విభాగాలండి. ఒకటేమో జనరల్ విభాగం, ఒకటేమో సబ్ జూనియరు, ఒకటేమో జూనియరు మరియు సీనియర్. మొత్తం 3 రోజులండి ఈ విభాగాలు.
ఫస్ట్ రోజేమో జనరల్ విభాగం, రెండో రోజేమో సబ్ జూనియర్ విభాగం, మూడో రోజేమో జూనియర్ సీనియర్ అండి. మరియు జనవరి 9వ తారీఖు నుంచి జనవరి 10వ తారీఖు రాక ఆర్ఎస్ రంగాపురం గ్రామం నంద్యాల సన్నిధి గ్రామంలో ఆరుపలు విభాగం బండలాగుడు పోటీలు మరియు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 9వ తారీఖు ఏమో ఆరుపళ్ళు అండి. జనవరి 10వ తారీఖు వచ్చేటప్పటికి న్యూ కేటగిరీ అండి. ఆర్ఎస్ రంగాపురం నంద్యాలలో జనవరి 9వ తారీఖునేమో ఆరుపళ్ళు, జనవరి 10వ తారీఖునేమో న్యూ కేటగిరీ అండి. మరియు శ్రీరంగాపురం గ్రామం కర్నూలు జిల్లాలో జనవరి 10వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం ఉందండి. ఆర్ఎస్ రంగాపురం వేరు మరియు శ్రీరంగాపురం వేరు అండి. డిఫరెంట్ డిఫరెంట్ పందాలండి. మరియు జనవరి 10వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం బండ్లాగు పోటీలు ఉన్నాయండి ఉలివెల గ్రామంలో. నేను కింద డిస్క్రిప్షన్లో లిస్ట్ ఇస్తానండి, ఎవరికైనా అర్థం కాకపోతే ఆ లిస్టులో చదువుకోవచ్చు. మరియు నా కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఎవ్రీ పంద్యానికి నెల నెల ఎన్ని పందాలు ఉన్నాయని కూడా నేను ఈ విభాగంలో చెప్తాను, ఈ వీడియోలో చెప్తాను, మరియు కమ్యూనిటీ పోస్ట్లో చెప్తాను, మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా చెప్తానండి. ఉలివేల గ్రామంలో జనవరి 10వ తారీఖున ఓల్డ్ కేటగిరీ అండి. మరియు అన్నబొట్టిబారిపాలెం అండి. అన్నబొట్టిబారిపాలెంలో మొత్తం 2 చాట్లు ఉంటాయి పందాలు. ఫస్ట్ గోరంట్ల రత్తయ్య చౌదరి గారు జనవరి 10వ తారీఖు నుంచి జనవరి 16వ తారీఖు రాక రెండుపల్లి విభాగం నుంచి సీనియర్ విభాగం రాక బండ్లాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. అన్నబొట్టిబారిపాలెంలో నాటుబండి బల ప్రదర్శన కూడా ఉందండి. నాటుబండి అంటే పోలరాదు అంటారు కదా, ఆ పోటీలు కూడా ఉన్నాయి. మరియు రెండు పళ్ళ నుంచి సీనియర్లు రాక ఒక పందెం, సీనియర్ నుంచి మళ్ళీ రెండు పళ్ళు రాక ఒక పందెం ఎలా ఉంటాయండి అంటే అక్కడ పక్క పక్కనే జరుగుతాయి. పైనుంచి కిందకు వచ్చేవాళ్ళు ఒక పందెం అనమాట, కింద నుంచి పైకి వెళ్తారు ఇంకో పందెం. ఒక పందెం వచ్చేటప్పటికి జనవరి 10 నుంచి జనవరి 16 రాకండి. ఇంకో పందెం డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఒక పందెం గోరంట్ల రత్తయ్య చౌదరి గారు నిర్వహిస్తున్నారు. మరియు కోడూరు గ్రామం నెల్లూరు జిల్లాలో జనవరి 11, 2025 తేదీన సీనియర్స్ విభాగం బండ్లాగుడు పోటీలు ఉన్నాయండి. కోడూరు గ్రామం నెల్లూరు జిల్లా జనవరి 11వ తారీఖున సీనియర్స్ విభాగం బండ్లాగుడు పోటీలు ఉన్నాయండి.
జనవరి నెలలో మొత్తం 4 నుంచి 5 చోట్ల ఉన్నాయండి సీనియర్స్ విభాగం. అన్నబొడ్డువారిపాలెం మరియు కోడూరు మరియు కడప బుల్లెట్ పందెం ఒకటి ఉంది, మరియు ఇంకో చోట కూడా ఉన్నట్టున్నాయండి. మొత్తం నేను లిస్ట్ అన్నీ వీడియోలో కూడా మీకు చెప్తాను. కమ్యూనిటీ పోస్ట్లో నేను ఆల్రెడీ పెడుతున్నాను, కానీ కొంతమంది అర్థం కావట్లేదు, వీడియో చేయమని చెప్పి అడుగుతున్నారు అనమాట. అందువల్ల నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మెయిన్ మెయిన్ పందాలు నేను సపరేట్గా వీడియో చేస్తానండి. ఇంకొకటి, జనవరి 12, 2025 తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం గాలివీడు రోడ్డు మార్గాన ఎగువ అంబరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 12న న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి. జనవరి 12వ తారీఖున ఎగువ అంబరం గ్రామం అన్నమయ్య జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. ఈ ఆవు వచ్చేటప్పుడు మాదేనండి. నేను కొంచెం ఆ ఊరు తోలేను అనమాట, మందలో తోలలేక తోలేను. అన్నమయ్య జిల్లాలో అండి జనవరి 12వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం అండి. బహుమతులు కూడా చెప్పొచ్చండి, కాకపోతే ఇప్పటికే వీడియో ఛానల్ చాలా లాంగ్ అయిందనమాట. అందువల్ల నేను బహుమతులు అనేవి చెప్పట్లేదు. కొన్ని కొన్ని మెయిన్ పందాలు నేను వీడియో తీసి పెడతాను. మీకు ఏ పందెం వీడియో కావాలంటే చెప్పండి, ఆ పందాన్ని నేను క్లియర్గా వీడియో తీసి ఆ పందెం ఒకటే బహుమతులతో సహా, అడ్రస్తో సహా, రూట్ మ్యాప్తో సహా నేను ఒక వీడియో చేస్తాను. మీకు రూట్ మ్యాప్స్ ఏమైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తానండి, లేదంటే మీరు కామెంట్ చేయండి. నేను ఆ కామెంట్ రూపంలో కూడా మీకు నేను వీడియో గూగుల్ మ్యాప్ ఎలా వెళ్ళాలనేది ఆ ఊరికి అనేది నేను పెడతాను అనమాట. వైపిఆర్ గారి బుల్ అండి, కేటగిరీ బుల్లు, 63 ఉంటుంది సైజ్, ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ అన్నబట్టివారిపాలెం మొత్తం 2 చోట్ల ఉన్నాయి కదా అని చెప్పారు కదా. ఒకటేమో గోరంట్ల రత్తయ్య చౌదరి గారు, ఒకటేమో అప్పలనేని రంగయ్య గారు, రంగయ్య గారిదండి. అప్పలనేని రంగయ్య గారిది వచ్చేటప్పటికి జనవరి 13 నుంచి మొదలవుద్దండి. గోరంట్ల రత్తయ్య చౌదరి గారిది ఏమో జనవరి 10 నుంచి మొదలవుతుంది అనమాట. రెండు పందాలు ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మొదలవుతాయి అనమాట. రెండు పందాలు 2 పళ్ళ నుంచి సీనియర్లు రాక, సీనియర్ల నుంచి 2-4 పళ్ళు రాక ఇలా ఉన్నాయండి క్లియర్గా. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
మరియు ఆవుల అందాల పోటీలు కూడా ఉన్నాయండి. మరియు ఘంటసాల ఉన్నాయండి. ఘంటసాలలో జనవరి 13 నుంచి జనవరి 14 రాక నాటుబండి పోల్రాధ బండి పోటీలు ఉన్నాయి. ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లాలో జనవరి 13 నుండి జనవరి 14 రాక నాటుబండి పోల్రాధ పందాలు. జనరల్ విభాగం, సబ్ జూనియరు, జూనియరు, సీనియరు ఇలా 4 విభాగాలు ఉన్నాయండి. జనవరి 13 మరియు జనవరి 14 మొత్తం 2 రోజులు అండి. ఈ 2 రోజుల్లో 4 విభాగాలు ఉన్నాయి. మీకు ఏ పందెం రూట్ మ్యాప్ కావాలని నన్ను అడగండి కామెంట్ రూపంలో, నేను మీకు రూట్ మ్యాప్ అనేది పంపిస్తాను. మీ ఏరియా నుంచి కావాలో చెప్తే ఆ ఏరియా నుంచి మీకు రూట్ మ్యాప్ పంపిస్తాను అనమాట. మొత్తం ఈ సంవత్సరం 2 చోట్ల ఉన్నాయండి. ఈ నెలలో జనవరి నెలలో 2 చోట్ల మన పోల్రాధ నాటుబండి పోటీలు ఉన్నాయి. ఒకటేమో కంకిపాడు, ఒకటేమో ఘంటసాల అండి. ఎందుకంటే అందరూ బండ పోటీలు కాకుండా నాటుబండి పోటీలు కూడా ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ నెలలో 2 చోట్ల నుంచి 3 చోట్ల ఉన్నట్టున్నాయి. నెల్లూరులో కూడా ఎక్కడ ఉన్నట్టున్నాయండి. ఇంకా లిస్ట్ అయితే రాలేదు. రాగానే నేను సపరేట్గా వీడియో చేసి పెడతాను అనమాట. లేదంటే నేను వచ్చే నెల నుంచి ఏం చేస్తానంటే ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక వీడియో చేస్తాను అనమాట. 10 రోజుల్లో ఎన్ని పందాలు ఉన్నాయి ఇలా చేస్తాను వీడియో. అప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది అనమాట. ఒకేసారి నేను ఇన్ని పందాలు లిస్ట్ చెప్పినా కూడా మీకు ఇబ్బందిగా ఉంటుంది. అది ఇంకొకటి వచ్చేటప్పటికి తరిగొప్పల గ్రామం, నంద్యాల జిల్లాలో జనవరి 13వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండ్లాగుల పోటీలు ఉన్నాయండి. తరిగొప్పల గ్రామం, నంద్యాల జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుల పోటీలు ఉన్నాయి జనవరి 13న. ఈ సంవత్సరం పందాలు బాగానే ఉన్నాయండి. ఈ నెలలో గట్టిగా 25 నుంచి 30 పందాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో పందెం వచ్చేటప్పటికి జనవరి 14న తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలంలో జనవరి 14వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 14, 2020 తేదీన 2 సంవత్సరాన న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం.
ఈ బుల్ వచ్చేటప్పటికి జిఎస్ఆర్ బుల్స్ అండి, గరికపాటి శ్రీధర్ గారిది జూనియర్ బుల్లు. నెక్స్ట్ కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లాలో జనవరి 14వ తారీఖున ఆరుపలు విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 14న కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లాలో ఆరుపలు విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి జిఎస్ఆర్ గారి బుల్స్, గరికపాటి శ్రీధర్ గారి అండి. కేటగిరీలో దిగవలసిన బుల్స్ ఇవి 62 సైజు ఉంటాయండి చిల్లర. నెక్స్ట్ జనవరి 14వ తారీఖున ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రెడ్డిచెర్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 14న రేడిచెర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. నెక్స్ట్ జనవరి 14న బ్రాహ్మణక్రాక గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లాలో ఓల్డ్ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 14న మొత్తం 3 నుంచి 4 పందాలు ఉన్నాయి. అనబొట్టు పరిపాలన కూడా కలుపుకుంటే 6-7 పందాలు అవుతాయి ఒక రోజులో. ఓల్డ్ కేటగిరీ కూడా 2 చోట్ల ఉన్నాయండి పందాలు. జనవరి 14న నెల్లూరు జిల్లా జలదంకి మండలం బ్రాహ్మణక్రాక గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. నెక్స్ట్ జనవరి 15వ తారీఖున కమ్మవారిపల్లి గ్రామం, పడమటి కంబపాడు మరియు కమ్మవారిపల్లి గ్రామం, నెల్లూరు జిల్లాలో జనవరి 15వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 15వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి కమ్మవారిపల్లి గ్రామం, నెల్లూరు జిల్లాలో.
నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం కోడేరు గ్రామంలో జనవరి 16వ తారీఖున సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 16, 2025 సంవత్సరాన కోడేరు గ్రామం, కోడేరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి జనవరి 16వ తారీఖున. కొన్ని కొన్ని వర్డ్స్ రిపీట్ అవుతాయండి, ఎందుకంటే 1-2 సార్లు చెప్తాను అనమాట. ఎందుకంటే ఒకసారి చెప్పంగానే మళ్ళీ ఇంకోసారి వినాలని ఉంటుంది కదా, ఎందుకంటే మిస్ అవుతారు కదా కొన్ని కొన్ని వర్డ్స్, అందువల్ల అందుకని 2-3 సార్లు రిపీట్ చేస్తాను. నెక్స్ట్ జనవరి 16వ తారీఖున సీనియర్స్ విభాగం ఉన్నాయండి. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో జనవరి 16వ తారీఖున సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. చూడండి, ఆ ఒక్కరోజే సీనియర్స్ తెలంగాణలో ఉన్నాయి, కడపలో ఉన్నాయి, నాది సన్నబుట్టు పరిపాలనలో కూడా ఉన్నట్టున్నాయండి. నెక్స్ట్ ఎమ్మిగనూరు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లాలో జనవరి 16వ తారీఖు నుంచి జనవరి 19వ తారీఖు రాక 4 పళ్ళు మరియు 6 పళ్ళు మరియు న్యూ కేటగిరీ మరియు సీనియర్స్ మొత్తం 4 విభాగాలు ఉన్నాయండి. జనవరి 16 నుంచి జనవరి 19 రాక, అంటే మొత్తం 4 రోజులు మనకి 4 రోజుల్లో 4 విభాగాలు ఉన్నాయి. రోజుకి ఒక విభాగం చొప్పున ఎమ్మిగనూరు గ్రామంలో జనవరి 16 నుంచి జనవరి 19 తారీఖు రాక 4 పళ్ళు, 6 పళ్ళు, న్యూ కేటగిరీ మరియు సీనియర్స్ అండి. ఈ వీడియోలో వెనకాల కనబడుతున్న ఈ బుల్స్ వచ్చేటప్పటికి ఆజాద్ గారే అండి. యలమల కుదురు ఆజాద్ గారి. ఫస్ట్ది 6 పళ్ళు, ఆ చివరి 2 వచ్చేటప్పటికి 4 పళ్ళు అండి. నాకు తెలిసి రేపు నారా కోడూరు వస్తారు పంద్యానికి. నెక్స్ట్ జనవరి 17వ తారీఖు నుంచి జనవరి 18వ తారీఖు రాక పోట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం మరియు 6 పళ్ళు విభాగం ఉన్నాయండి. జనవరి 17వ తారీఖునేమో న్యూ కేటగిరీ విభాగం అండి. జనవరి 18వ తారీఖునేమో 6 పళ్ళు విభాగం అండి. మొత్తం 2 విభాగాలు. పోట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లాలో జనవరి 17వ తారీఖు ఏమో న్యూ కేటగిరీ, జనవరి 18వ తారీఖునేమో 6 పళ్ళు విభాగం అండి.
నెక్స్ట్ జనవరి 18వ తారీఖున నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామర మడుగు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. జనవరి 18వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయి, దామర మడుగు గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లాలో. ఆర్కే గారి బుల్స్ అండి, సింహ. నెక్స్ట్ జనవరి 21వ తారీఖు నుంచి జనవరి 22వ తారీఖు రాక పామిడి గ్రామం, అనంతపురం జిల్లాలో ఆరుపల్లి విభాగం మరియు న్యూ కేటగిరీ విభాగం రెండు విభాగాలు ఉన్నాయండి. జనవరి 21వ తారీఖునేమో ఆరుపల్లి విభాగం, జనవరి 2వ తారీఖునేమో న్యూ కేటగిరీ విభాగం అండి. పామిడి గ్రామం, అనంతపురం జిల్లాలో జనవరి 21వ తారీఖు నుంచి జనవరి 22వ తారీఖు రాగా ఆరుపళ్ళు మరియు న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు ఉన్నాయండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రెంటి చింతల పందెం కూడా వచ్చిందండి. నేను ఆ వీడియో సపరేట్గా చేస్తాను, రేపు చేస్తాను, ఎల్లుండి మీకు పోస్ట్ చేస్తాను అనమాట. సోమవారం పొద్దున్నే మీకు ఈ వీడియో వస్తుంది అనమాట. అంటే రేపు సోమవారం పొద్దునే వస్తుంది, ఎల్లుండి కాదు, రేపు సోమవారం పొద్దునే మీకు ఆ వీడియో కూడా వస్తుంది. రెంటి చింతల పందెం ఇదిగోండి, రెంటి చింతల గ్రామం, రెంటి చింతల మండలం, పల్నాడు జిల్లాలో ఫిబ్రవరి 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు రాక ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఉన్నాయండి. రెండు పళ్ళ దగ్గర నుండి సీనియర్స్ దాకా ఉన్నాయి. ఎప్పుడు ఏ విభాగం, ఎన్ని బహుమతులు, బహుమతులు ఏంటి, ఏ రోజున ఏ విభాగం అనేది కూడా నేను క్లియర్గా ఒక వీడియో చేసి నేను మీకు రిలీజ్ ఇస్తానండి, అప్డేట్ చేస్తాను యూట్యూబ్లో. ఇవ్వండి జనవరి నెలలో 2025 సంవత్సరాన జనవరి నెలలో నా దగ్గర ఉన్న లిస్ట్ అండి. మొత్తం 25 పందాలు ఉన్నాయి. 25 చోట్ల ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు మరియు పూటీ బండి పోటీలు మరియు ఆవులు అందాల పోటీలు ఉన్నాయండి. ఇవండి జనవరి నెలలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీల వివరాలు నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీకు రూట్ మ్యాప్ కావాలన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ కామెంట్లో రూట్ మ్యాప్ లింక్ ఇస్తాను. మరియు మ్యాక్సిమం డిస్క్రిప్షన్లో కూడా నేను రూట్ ప్రతి పందెం కింద రూట్ మ్యాప్ అనేది పెడతానికి ట్రై చేస్తానండి. ఓకేనండి, thanks అండి. Thanks అండి నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.